చింతల్లి తీసుకో. వాడేడమ్మా?
లోపలికి వెళ్ళి పడుకున్నాడు ఏడ్చుకుంటా.
ఏడుస్తూ పడుకున్నాడా? వీడేంటి అంతమే పడుకుని పోయాడు? అయినా ఏడ్చుకుంటూ పడుకున్నాడంట దీనికి.
వీడు క్రికెట్ చూస్తుంటే అత్తయ్య వచ్చి రిమోట్ లాక్కున్నారంట. పాపం అందుకే వచ్చి ఏడ్చుకుంటూ పడుకున్నాడు.
పాపం వీడు చూడడానికి బెడ్రూమ్ లో టీవీ కొందామన్నా కనీసం 20,000 కావాలి.
అన్ని డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదండి. కేవలం 3300 పెడితే 4K projector వస్తుంది.
3300కే 4K ప్రొజెక్టరా? ఎక్కడే?
ఇది ఎక్కడో కాదండి, శ్రీ DISCOUNT GALLERY అనే పేజ్ లో దొరుకుతుంది. ఈ ప్రొజెక్టర్ తో మీ ఇంటిని ఒక థియేటర్ లా మార్చుకోవచ్చు. మీరే చూడండి, వీడియో కూడా ఎంత క్లారిటీగా ప్లే అవుతుందో. ఇది కేవలం 3300 మాత్రమే. ఇందులో యూట్యూబ్, నెట్ఫ్లిక్స్ అన్ని ఓటీటీ ప్లాట్ఫామ్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇందులో ప్లే స్టోర్ కూడా ఉంది. మీకు నచ్చిన యాప్స్ డౌన్లోడ్ చేసి చూసుకోవచ్చు. దీనికి వైఫై, బ్లూటూత్ అండ్ మొబైల్ కూడా కనెక్ట్ చేసుకోవచ్చు. మూవీస్, క్రికెట్ మ్యాచెస్ మీకు నచ్చినవన్నీ పెద్ద స్క్రీన్ లో చూసుకోవచ్చు. మార్కెట్ లో ఇంత తక్కువ ప్రైస్ కి ప్రొజెక్టర్ ఎక్కడా రాదు. కనెక్టింగ్ కి కేబుల్ అండ్ ఆపరేటింగ్ కి రిమోట్ కూడా ఇస్తున్నారు. ఈ ప్రొజెక్టర్ 180 డిగ్రీస్ రొటేట్ అవుతుంది. దీన్ని ప్లే చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఆల్ ఓవర్ ఇండియాలో క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ గా ఉంది. ప్రొజెక్టర్ మీకు కావాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కి కాల్ చేసి ఇప్పుడే ఆర్డర్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వెంటనే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో ప్రొడక్ట్స్ శ్రీ DISCOUNT GALLERY page లో అవైలబుల్ గా ఉన్నాయి.